Nizamabad జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి అసమ్మతి సెగ తగిలింది. కేసీఆర్ హయాంలో చేసిన స్కామ్స్ ఈ మధ్య ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అసలు తోడు అసలు పార్టీకి ఇలాంటి జిల్లా అధ్యక్షుడు ఉంటే మళ్లీ బీఆర్ఎస్ ఎదగడం కష్టమని మండిపడుతున్నారు గులాబీ పార్టీ కేడర్. జిల్లాలోని పార్టీని పట్టించుకోవడం లేదు. కనీసం జిల్లాలో నాలుగు స్థానాల్లో బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయిందో సమీక్ష కూడా చేయట్లా. పాండును వెంటనే మార్చేయండి అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు మొరపెట్టుకుంటున్నారు ఆ పార్టీ నేతలు. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్మూర్ ఎమ్మెల్యే ఆసన్నగారి జీవన్ రెడ్డి చక్రం తిప్పారు. మొన్నటి ఎన్నికల్లో ఓడిపోవడంతో మాజీ అయ్యారు. అయితే ఆయన అప్పట్లో చేసిన స్కామ్స్ ఒక్కోటి ఇప్పుడు బయటపడడంతో బీఆర్ఎస్ క్యాడర్లో టెన్షన్ మొదలైంది. అసలే నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ కు ఆశించిన ఫలితాలు రాలేదు. ఇప్పుడు ఈయన గారిని ముందు పెట్టుకుని లోక్సభ ఎన్నికలకు ఎలా వెళతామని బీఆర్ఎస్ క్యాడర్ ప్రశ్నిస్తోంది. మాజీ ఎమ్మెల్యేలు కూడా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఆర్మూరు పాండును తప్పించాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో మొత్తంగా ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అందులో గెలిచింది ఒక్క బాల్కొండ మాత్రమే, అది కూడా ముక్కి ములిగి మూడు వేల కోట్ల మెజారిటీతో. ఇక మిగతా నియోజకవర్గాల్లో ఘోరంగా ఓడిపోయారు గులాబీ పార్టీ అభ్యర్థులు. పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోతే జిల్లా అధ్యక్షుడిగా ఉన్న జీవన్ రెడ్డికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదా? పార్టీ ఓటమికి బాధ్యత వహించడా? రివ్యూ మీటింగ్ అయినా పెట్టడా అని గరం గరం అవుతున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు. పార్టీని వదిలేసి సొంత వ్యాపారాలు చేసుకుంటున్నాడని ఆయన మాట తీరు వ్యవహారం ఇలాగే ఉంటే జిల్లాలో పార్టీ బతకడం కష్టమని చెప్పేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా సంగతేమో కానీ ఆర్మూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి కూడా జీవన్ రెడ్డిని తప్పించాలన్న డిమాండ్ కార్యకర్తల నుంచి వస్తోంది. ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ పై సొంత పార్టీ నేతలే అవిశ్వాస తీర్మానం పెట్టారు. మొన్న మధ్య నిజామాబాద్ పార్లమెంటరీ సన్నాహక సమావేశంలో కల్వకుంట్ల కవిత చేసిన కామెంట్స్ కూడా జీవన్ రెడ్డిని ఉద్దేశించినవే అంటున్నారు. జిల్లాలో నేతలు క్యాడర్ తనను కలవనీయకుండా కొందరు కట్టడి చేశారని ఆమె కామెంట్ చేశారు. పార్టీ ఓడిపోవడానికి అలాంటి వాళ్లే కారణమంటున్నారు. అది జీవన్ రెడ్డి గురించే అంటున్నారు. అందుకే ఆర్మూర్ పాండును జిల్లా అధ్యక్ష స్థానం నుంచి, ఆర్మూర్ ఇన్ఛార్జ్ పదవి నుంచి దించకపోతే తామే వేరే ఏదైనా పార్టీ చూసుకుంటామని బీఆర్ఎస్ హైకమాండ్కు అక్కడి లీడర్లు గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నారు. ఏదేమైనా లోక్సభ ఎన్నికలలోపే నిర్ణయం తీసుకోవాలని డెడ్ లైన్ కూడా పెట్టేశారు.